మన సమాజం ఎటుపోతుందో తెలియడం లేదు. అలాంటి ఘటనే ఇప్పుడు ఒకటి జరిగింది. అసలు వివరాల్లోకి వెళ్తే, భార్యకు డ్రగ్గిస్తూ 10 ఏళ్ల పాటు అపరిచితులతో అత్యాచారం చేయించిన భర్త 71 ఏళ్ల డొమినిక్ అనే వ్యక్తి ఈ కేసులో నిందితుడు. 10 ఏళ్లుగా ఆయన ఈ నేరానికి పాల్పడుతున్నారని, భార్యను లైంగికంగా వేధించేందుకు ఆన్లైన్లో అపరిచితులతో సంప్రదింపులు జరిపారని డొమినిక్ పై ఆరోపణలు ఉన్నాయి. తనపై జరుగుతున్న ఈ అఘాయిత్యాల గురించి బాధితురాలికి తెలియదని ఆమె తరపు న్యాయవాదులు చెప్పారు. 72 మంది పురుషులు 92 సార్లకు పైగా డొమినిక్ భార్యపై అత్యాచారానికి పాల్పడ్డారని పోలీసులు గుర్తించారు. వీరిలో 50 మందిని అదుపులో తీసుకుని అభియోగాలు నమోదు చేశారు. బాధితురాలి భర్తతో పాటు వీరిని కూడా ప్రశ్నిస్తున్నారు. బాధితురాలి వయసు 52 ఏళ్లు. ఆమెకు తనపై జరుగుతున్న అఘాయిత్యాల గురించి 2020లో పోలీసుల ద్వారానే తెలిసింది. ఈ విచారణకు హాజరవ్వడం బాధితురాలికి ఒక భయంకర పరీక్ష అని ఆమె తరపు న్యాయవాది ఆంటోనీ కామస్ చెప్పారు. ఎందుకంటే తనపై జరిగిన వేధింపులకు సంబంధించిన వీడియో సాక్ష్యాలను ఆమె తొలిసారి చూడనున్నారని ఆయన వెల్లడించారు. 10 ఏళ్లకు పైగా ఆమెపై జరిగిన అఘాయిత్యాలను ఆమె తొలిసారి ప్రత్యక్షంగా చూడబోతున్నారని ఆంటోనీ ఏఎఫ్పి వార్తా సంస్థతో చెప్పారు. 2020 సెప్టెంబర్లో డొమినిక్ ఒక షాపింగ్ సెంటర్లో రహస్యంగా ముగ్గురు మహిళల స్కర్ట్ లోపల భాగాల్ని చిత్రీకరిస్తుండగా ఒక సెక్యూరిటీ గార్డ్ పట్టుకున్నారు. ఆ తర్వాత పోలీసులు ఆయన్ను ప్రశ్నించారు. డొమినిక్ కంప్యూటర్లో ఆయన భార్యకు సంబంధించిన వందలాది ఫోటోలు, వీడియోలను పోలీసులు గుర్తించారు. ఆ ఫోటోల్లో, వీడియోలో బాధితురాలు స్పృహలో లేనట్లుగా పోలీసులు గుర్తించారు. వారి ఇంట్లో ఆమెపై చాలాసార్లు వేధింపులు జరిగినట్లుగా ఆ ఫోటోలు చూపిస్తున్నాయి. 2021 నుంచి ఆమెను వేధించడం ప్రారంభించినట్లు తెలుస్తోంది. తన ఇంటికి వచ్చి తన భార్యను రేప్ చేయాలంటూ అపరిచితులతో డొమినిక్ చేసిన చాట్ ను కూడా ఒక వెబ్సైట్ లో పోలీసులు గుర్తించారు. యాంగ్జైటీని తగ్గించే డ్రగ్ తో పాటు బాగా శక్తివంతమైన మత్తు మందుల్ని తన భార్యకు ఇచ్చినట్లు పోలీసుల ముందు డొమినిక్ అంగీకరించారు. భార్యను అత్యాచారం చేయించడంతో పాటు వాటిని చిత్రీకరించారని, అసభ్య పదజాలంతో ఇతర పురుషులను ప్రోత్సహించారని ప్రాసిక్యూటర్లు డొమినిక్ పై ఆరోపణలు చేశారు. కాకపోతే ఇందుకోసం ఆయన డబ్బుల లావాదేవీలేమీ జరపలేదని చెప్పారు. ప్రాసిక్యూటర్లు వెల్లడించిన వివరాల ప్రకారం అత్యాచారానికి పాల్పడిన నిందితుల్లో 26 నుంచి 74 ఏళ్ల వారున్నారు. అందులో కొందరు ఒక్కసారి మాత్రమే ఈ నేరంలో పాల్గొనగా మరికొందరు 6 సార్లు అత్యాచారానికి పాల్పడ్డారు. దంపతులు తమ ఫ్యాంటసీలో జీవించేందుకు తాము సహాయపడ్డామని నిందితులు చెప్తుండగా తన భార్యకు మత్తుమందు ఇచ్చిన సంగతి నిందితులందరికీ తెలుసునని పోలీసులకు డొమినిక్ వెల్లడించారు. బాధితురాలి పరిస్థితి నిద్ర కన్నా కోమాకు దగ్గరగా ఉందని ఒక నిపుణుడు చెప్పాడు.
9 ఏళ్ల వయసులో అత్యాచారానికి గురైన డొమినిక్ ఇప్పుడు భార్యని, కుటుంబాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన లాయర్ బెట్రిస్ జవారో AFP వార్తా సంస్థతో చెప్పారు. 1991లో ఒక హత్య, రేప్కు సంబంధించి కూడా ఆయనపై అభియోగాలు నమోదయ్యాయి. వీటిని ఆయన ఖండించారు. 1999లో అత్యాచారానికి ప్రయత్నించారని నమోదైన మరో కేసులో ఆయన నేరాన్ని ఒప్పుకున్నారు. ఈ విచారణ డిసెంబర్ 20 వరకు కొనసాగనుంది. ట్రయల్ మొదటి రోజైన సోమవారం నాడు బాధితురాలు కోర్టులో హాజరయ్యారని, ఆమె ముగ్గురు పిల్లలు ఆమెకు మద్దతుగా నిలిచారని AFP వార్తా సంస్థ పేర్కొంది.